Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ తాత మనవడి కథ. అదేంటంటే సారాంశం చిన్నది చెప్తాను ముందు. కష్టాలు సమస్యలు వచ్చినప్పుడు మనుషులు ఎదురీదాలి కానీ భయపడి పారిపోకూడదు. దాని గురించి సారాంశం చిన్నది. అది ఏంటి, ఎవరు ఎవరితో కష్టాలు ఏమిటి, అసలు ఎదురేదడం ఏంటి, ఇవన్నీ కూడాను స్కిప్ చేయకుండా మీరు స్టోరీ వింటే అంతా మీకు అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరికి పనికొచ్చే కథ ఇది. స్కిప్ చేయకుండా వినండి. పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, పిల్లలకి అందరికీ పనికొచ్చేది. ఓకేనా? దీంతోపాటు మన పొడుపు కథ కూడా పెడతాను, అది కూడా స్కిప్ చేయకుండా జవాబు పెట్టి స్టోరీ అంతా విని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. అనగనగనగా ఒక ఊర్లోనే ఒక తాత ఉన్నారు. ఒక గ్రామంలో, చిన్న పల్లెటూరులో తాతగారు ఉంటారు. ఆ తాతగారి దగ్గరికి ఒక్కడు ఉంటాడు, ఏదో ఇలా కాలక్షేపం చేసుకుంటూ ఉంటాడు. మనవడు వస్తాడు ఒకసారి, పదకొండేళ్ల వాడు మనవడు వచ్చి తాతగారితో సెలవులకు గడుపుదామని వస్తాడు. సరదాగా తాతగారితో తిరుగుతూ ఉంటాడు. తాతగారు ఎక్కడెక్కడికో తిప్పుతూ ఉంటారు. మరి మనవడు వస్తే సహజం కదా, బండి మీద తిప్పడం, ఏవో తినుకోవడం చేయడం అన్నీ అవుతుంటాయి. ఓ రోజు బాగానే ఉంది, ఇంకా వెళ్ళిపోతాడు నాలుగైదు రోజులుగా. మనవడికి ఒక డౌట్ వస్తుంది. తాత తాత నేను సక్సెస్ఫుల్గాను మంచి పొజిషన్లోకి వెళ్ళాలంటే, సక్సెస్ఫుల్ మెన్ అవ్వాలంటే ఏం చెయ్యాలి తాత, ఎలా ఉంటే ఎలా జీవిస్తూ అవుతాను తాత అని అడుగుతాడు. దానికి తాతగారు అంటే నేను చెప్తాను నీకు తప్పకుండా దాని జవాబు, కానీ మనం ఒక దగ్గరికి వెళ్దాం రా. ఇప్పుడు ఎక్కడికి తాత అంటే, రా నేను తీసుకెళ్తాను కదా అని తీసుకెళ్తాడు తాత. ఎక్కడికి? ఒక నర్సరీకి తీసుకెళ్తాడు. నర్సరీకి తీసుకెళ్ళి రెండు మొక్కలు కొనుక్కొస్తాడు తాత. రెండు మొక్కలు కొని తాత మనవడు ఇంటికి వస్తారు. మనవడు తాత ఏం చేస్తాడు, మనవడి చేత ఆ మొక్కలనేమో ఒకటేమో ఒక కుండీలో పెట్టించి లోపల పెట్టిస్తాడు. ఇంకో మొక్క ఏమో బయట మట్టి జాగా ఉంటే తవ్వించి అందులో పెడతాడు. పెట్టు మా నాన్న అంటాడు, పెడతాడు. పెట్టిన తర్వాత తాత అంటాడు, ఈ రెండు మొక్కల్లో ఏది బాగా పెరుగుతుందో నువ్వు చెప్పు అంటాడు. ఏది పెరుగుతుంది తాత? ఇంట్లోదే పెరుగుతుంది. దాన్ని మనం చాలా కేర్ తీసుకుంటాం, దానికి ఎండ వాన అన్నీ కూడా సమతుల్యంగా ఇస్తాం మనము, నీళ్ళు కూడా సమతుల్యంగా ఇస్తాము, అందుకే అది అది బాగా పెరుగుతుంది. పాపం బయటదేముంది, నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇవ్వకపోతే చచ్చిపోతుంది. మనం దాన్ని చూడడానికి కూడా బయట ఉంటే మర్చిపోతాం, ఇంట్లో ఉన్నదంటే చాలా కేర్ తీసుకుంటాం కదా తాత అని చెప్తాడనమాట. దానికి తాత ఆహా నవ్వేసి ఊరుకుంటాడు. నవ్వేసి ఊరుకుంటాడు తాత. అయిపోయింది. తా మనవడికి వెళ్ళిపో సెలవులు అయిపోయాయి, స్కూల్కి వెళ్తే స్కూల్కి వెళ్ళిపోవాలని ఊరు వెళ్ళిపోతాడు. ఊరు వెళ్ళిపోయిన తర్వాత రెండు మూడేళ్ల దాకా రాలేడు మనవడు. ఇప్పుడు పదకొండు ఏళ్ళ వాడు కదా, మళ్ళీ పద్నాలుగు పదిహేను ఏళ్ళప్పుడు వస్తాడు. వచ్చి తాత తాత మళ్ళీ ఇలాగే తాతగారితో తిరుగుతూ తిరుగుతూ తాత తాత నేను కిందసారి నేను ఒక క్వశ్చన్ అడిగాను, నేను సక్సెస్ఫుల్గాను మంచి సక్సెస్ఫుల్ మ్యాన్గా అయ్యి పై పొజిషన్లో ఉండా హై పొజిషన్లో ఉన్నాను, నేను ఏం చెయ్యాలని అడిగాను, నువ్వు నాకు జవాబు చెప్పాలంటే తప్పకుండా చెప్తాను రా నాన్న అంటాడు. తీసుకెళ్ళి, అవును నువ్వు మర్చిపోయావా కిందసారి నువ్వు రెండు మొక్కలు పాతావు ఎలా ఉన్నాయో అడగలేదేంటి నాన్న అంటే, అవును తాత మర్చిపోయాను రా అని చెప్పి లోపల తీసుకెళ్ళి లోపల ఉన్న కుండీలో ఉన్న మొక్కను చూపిస్తాడు. కుండీలో ఉన్న మొక్క ఏపుగా బాగానే పెరుగుతుంది. అబ్బా తాత ఎంత బాగా పెరిగింది నేను పెట్టిన మొక్క అని ఖుషి అయిపోయి పోయి తాత ఎంత బాగుంది ఎంత బాగుంది అంటూ ఉంటాడు. దానికేమో మా మన తాతగారు అంటారు, సరే ఇది చూసావు కదా, బయట మొక్కను చూద్ది కానీ పద అంటాడు. బయటకు తీసుకురా, పెద్ద మహావృక్షం అయిపోయింది. మూడేళ్ళకేను పెద్ద చెట్టు అయిపోయింది. అది మామిడి చెట్టు అనమాట. అది ఇలా కాయలు పువ్వులు పూతలు అన్నీ మొత్తం ఇలా పరిచేసుకొని ఉంది. ఆశ్చర్యపడతారు, అదేం తాత అది నేను అది బాగా పెరుగుతుంది అనుకున్నాను, ఇది పెరిగింది ఏంటి అని అడుగుతాడు. దానికి తాతగారు అప్పుడు నేను చెప్తాను, నువ్వు సక్సెస్ఫుల్గా ఎలాగవ్వాలో కూడా దాని గురించి ఇది నీకు రెండు మొక్కలు పెట్టింటే అప్పుడు అంటాడు మనవాడు, అదేం తాత దానికి దీనికి సంబంధం ఏంది, మొక్కలు పెట్టించడానికిను ఆ సక్సెస్ఫుల్గా నేను అవ్వడానికి నువ్వు సంబంధం ఏంటంటే, అదే నీకు చెప్తాను అదే నీకు చెప్తాను నాయన అంటాడు. అయితే ఏం తాత అంటే, ఎప్పుడూ కూడా నీ ఇది ఎందుకు ఇప్పుడు ఇంట్లో ఉన్నది చాలా సున్నితంగా ఉంటుంది, ఎక్కువ నీళ్లు పోయకూడదు, ఎక్కువ ఎండ తగలకూడదు, దీనికి వాతావరణం ఇలా అలవాటు అయిపోయింది, ఎక్కువ గాలి వస్తే పడిపోతుంది, ఇలా సున్నితంగానే పెరిగింది ఏపుగా ఇంతేను. అది చూసావా మహావృక్షం అయిపోయింది. అది ఎంత గాలి దాన్ని మొత్తం ఎలా భూ కష్టంగా ఎండకి వానకి తట్టుకుంది, భూమిలోకి చొచ్చుకుపోయేది దాని వేళ్ళు, దాన్ని స్ట్రాంగ్గా నిలబడింది. అది అసలు ఇంకా ఏ వచ్చినా ఇటు అటు కూడా కదలదు, పడిపోదు, అంత స్ట్రాంగ్గా నిలబడిపోయింది అది. అంతేకాదు దానివల్ల చాలా లాభాలు. చూసావా చెట్టు కిందనే మనం బెంచీలు వేసామా, వాళ్ళు దారిని పోయే వాళ్ళు వస్తారు, కొంతసేపు ఆ చెట్టు నీడని కూర్చుంటారు, ఎండ అయితే వానైనా అక్కడ కూర్చుంటారు, సేద తీస్తారు, మనం నీళ్లు పెడితే మీ నీళ్లు తాగెళ్తారు. అదే కాకుండా దానివల్ల ఏంటి, కొంతమందిని కాపాడుతుంది ఆ చెట్టు. చూసావా ఇంత చుట్టూ ఇలాగా వచ్చిందా, ఇంత ఇలా పెరిగింది కదా, ఆ పెరిగిన మొక్క ఎంతమందిని కాపాడుతుంది. ఓ పదిహేను ఇరవై మంది ఆ చెట్టు కింద ఎండ వాన వచ్చినా కూడా నిలబడి కూర్చోగలుగుతారు. అదే నువ్వు ఇంట్లో ఉన్న మొక్క చాలా సున్నితంగా ఉంటుంది. అంతేకాదు చూడు, ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్, ఎండాకాలం పూత పూసింది, కాయలు వచ్చాయి, ఈ కాయలంతా పది మంది వస్తారు, ఎవరో కాదు దోవన పోయేవాళ్ళు ఒక కాయ కోసుకుంటారు, ఓ పప్పులో వేసుకుంటారు, పండు పండించుకుంటారు, తింటారు, ఇవన్నీ అవుతాయి. అదే ఇంట్లో ఉన్న చెట్టు అంతే, అది అలాగే ఉంటుంది, అంతే సున్నితంగా ఉంటుంది. అది పెరగలేదు అంతకన్నాను, అంత మహా అయితే మరో జానేడు పెరుగుతుంది, అంతకన్నా పెరగదు అని చెప్పిస్తాడు తాత. అది సరే తాత, అవును నిజమే కదా, కరెక్టేను, ఈ చెట్టు ఇంత ఏపుగా పెరిగి ఇంతమందికి రక్షణ ఇస్తుంది, ఇన్ని మనకి ఎన్ని రకాలు ఇప్పుడు శుభకార్యాలంటే మామిడాకులు కోసుకొచ్చి గుమ్మాలకు కట్టుకోవాలంటే పది మంది కోసుకెళ్తారు ఆకులు, ఎంతమందికి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఇలాంటి వృక్షాలు వేస్తేను, ఆ లోపల పెట్టింది ఏమీ ఉండదు అని చెప్పి అంటాడు. సరే తాత ఇదంతా సరే, నేను అడిగిన క్వశ్చన్ నువ్వు జవాబు చెప్పలేదు. అది ఏంటంటే, ఇది ఇదే కదా తాత నేను అడిగాను, నేను సక్సెస్ఫుల్గా పెద్ద హై పొజిషన్లో ఉండాలంటే ఏం చెయ్యాలి అని అడిగానంటే, అదేనైనా నేను చెప్పొచ్చేది నీకు, ఎప్పుడు కూడా నువ్వు ఇంట్లో ఇలా సున్నితంగా ఉన్నావు అనుకో, నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉంటావు. ఒక జ్వరం వచ్చిందని మీ నాన్న బెంగ పెట్టుకోవడం, దగ్గు వచ్చిందని మీ అమ్మ బెంగ పెట్టుకోవడం, జ్వరం నేనేదో కడుపు నొప్పి అంటే నేను బెంగ పెట్టుకోవడం తప్పితే నేను ఇలా సున్నితంగానే పెంచుతాం. అలా కాకుండా నువ్వు ఒక హాస్టల్లో ఉన్నావు అనుకో, పది మందిలో ఉంటావు. పది మందిలో ఉంటే ఎన్ని రకాలు వస్తాయి తెలుసునా నీకు, ఎలా మాట్లాడాలో తెలుసు, పది మందిలో ఎలా మెసులుకోవాలో తెలుసు, ఎలా మాట్లాడాలో తెలుసు, ఎవరి దగ్గర తగ్గాలో ఎవరి దగ్గర పెరగాలో తెలుసును.
ఏ తిండి పెట్టినా కూడా తినగల, ఇది అన్నీ తినగలిగే స్టేజ్లో ఉంటావు. అంతేకాదు నువ్వు ఏ తిన్నా అరాయించుకోగలుగుతావు. ఇంట్లో ఉన్నావు అనుకో, మసాలాలు పడవంటావు, కారం పడవంటావు, ఉప్పు పడవంటావు, ఇలా అంటావు. అదే హాస్టల్లో ఉన్నావు అనుకో, అన్ని రకాలు పెడతారు వాళ్ళు, అన్నీ తింటావు. ఎందుకంటే పక్కన పిల్లలు తింటుంటే నీకు తినాలనిపిస్తుంది. ఇంట్లో ఉంటే నీకు మేమే గారం చేస్తాం, నిన్ను పాడు చేసేవాళ్ళం మేమేనమ్మా, ఎవరో కాదు. అలా కాకుండా బయటికి వెళ్ళి తట్టుకుంటావు. పెద్ద అవుతావు. ఇలాగే మంచి ఉద్యోగం ఎక్కడో వస్తుంది, ఆ ఉద్యోగానికి వెళ్తావు. అక్కడ చాలా కష్టాలు ఎదురైతే నీకు, చాలా కష్టాలు అంటే ఎన్ని కష్టాలంటే అన్ని ఎదురవుతుంటాయి. ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే ఆ ఉద్యోగంలో ఎగ్జామ్స్ రాయాలి, ప్రమోషన్స్, పెద్ద పెద్ద అలా పై పొజిషన్కి వెళ్ళాలంటే ఎన్నో కష్టాలు ఎదుర్కోవాలి. అబ్బో ఇక్కడ కష్టంగా ఉంది, నేను ఇక్కడ ఉద్యోగం చేయను, నాకు ఈ ఊరు నచ్చలేదు, అది నీ నీరు పడలేదు అని వచ్చేస్తావా? రాలేవు. ఎందుకంటే నువ్వు ముందు నుంచి హాస్టల్లో పెరిగావు, రాటుకి పొటుకు తట్టుకున్నావు. హాస్టల్లోనే పెరగక్కర్లేదు, ఇంట్లో ఉన్నా కూడా అలా బండగా పెరగాలి పిల్లలు అన్నాం అనమాట. అది హాస్టల్ని ఎగ్జాంపుల్ చెప్పాం. పిల్లలు ఇంట్లో ఉన్నా కూడా సున్నితంగా పెంచకూడదు, బండగా పెంచేయాలి. బయట ఆడికించుకోవాలి, బయట ఆడుకోవాలి, ఏ పడితే అవి తినిపించాలి, అన్నీ చెయ్యాలి. అదే అయింది. అందుకు నువ్వు ఇన్ని కష్టాలకి, ఇన్ని ఎన్ని రకాల సమస్యల్ని, ఎన్ని రకాల ఆందోళనని ఎదుర్కొని ఎదుర్కొని నువ్వు పై పొజిషన్కి చేరుతావు కొన్నాళ్ళు అయ్యేసరికల్లా. అదే నువ్వు చేయలేదు పోయి నువ్వు సున్నితంగానే ఉన్నావు అనుకో, నువ్వు ఎందుకో పనికిరావు. ఉన్న ఊళ్ళో చిన్న గుమస్తా ఉద్యోగం చేయడము, ఓ పేరు ప్రఖ్యాత లేకుండా, లేదంటే ఏది చేసినా కూడా ఒక ముందు డబ్బు ఒకటే కాదు, పొజిషన్ ఒకటే కాదు, మంచి పేరు తెచ్చుకోవాలి నలుగురిలో. నేను మంచి పేరు, అబ్బా ఇద్దరు భలే పొజిషన్లోకి వెళ్ళాడు అని. అలా వెళ్ళినప్పుడు నువ్వేం చేస్తావు? ఇప్పుడు మామిడి చెట్లకి పది మందికి సాయం చేయగలుగుతావు. చదువురా చదువుకోవాలని ఉన్నవాడికి డబ్బులు అయితే చదివిస్తావు, ఆరోగ్యం బాగోలేని వాడికి వైద్యం చేయిస్తావు, బట్ట కొనుక్కునే లేని వాడికి బట్ట కొనిస్తావు, తిండి లేని వాళ్ళకి తిండి పెట్టిస్తావు, నీకు నీ చేతి కింద ఒక పది మందిని ఉద్యోగాలు వేసుకున్నావు అనుకో, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు పది కుటుంబాలు పోషిస్తావు. అలా ఎన్నో చెయ్యొచ్చు. అదంతా ఎందు ఎందువల్ల అనుకుంటున్నావు? కష్టాలు, సమస్యలు, ఎన్ని ఏ రకమైన ప్రాబ్లమ్స్ వచ్చినా ఎదుర్కొందుకు నువ్వు కష్టాలకి ఎదురేదావు, ఎదురేదబట్టే నువ్వు నిలబడగలుగుతావు. అది కష్టాలకి ఎదురేదలేదనుకో, పారిపోయావు అనుకో, కష్టాల నుంచి పారిపోయి వచ్చావు అనుకో, నువ్వు ఏమీ సాధించలేవు లైఫ్లోని. ఇది అంతేకాదు, నీకు వచ్చే సమయం దీనివల్ల ఏంటంటే నీకు బాగా రాటుతో వెళ్తావు కదా కష్టాల్లోని, నీకు రాబోయే సమస్య ఏమిటో నీకు అర్థమైపోతుంది. ఆ సమస్య రాకుండా ముందు ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసేసుకుంటావు. అంతేగాని ఆ ప్రా ప్రాబ్లం వచ్చిందనుకో, నువ్వు ఇలాగ అంటే అమ్మో ప్రాబ్లం వచ్చింది నాకు ఎలాగ ఎలాగ ఎవరు హెల్ప్ చేస్తారు అనుకుంటావు. అలా వద్దు, ఎవరు హెల్ప్ చేస్తారు కాదు, మనని మనమే హెల్ప్ చేసుకోవాలి. మనం మనమే గట్టిగా నిలబడి దొక్కు నిలదొక్కుకోవాలి. జీవితం అన్నది ఎప్పుడూ ఒక్కలా ఉండదు, ఎగుడు దిగుళ్ళు ఉంటుంది. అలా కష్టాలు సుఖాలు, కష్టాలు సుఖాలు వస్తాయి.
కష్టాలకి కుంగిపోకూడదు, సుఖాలకి పొంగిపోకూడదు. రెండూ సమానంగా స్వీకరించి రెండూ సమానంగా అనుభవించాలి. కష్టాలు వచ్చినప్పుడు నిజమే దేవుడు మనం ఏదో చేసాం, పొరపాటు అయింది, మనకు పెట్టాడు ఈ పరీక్ష, మనకిది ఈ పరీక్షను తట్టుకున్నామంటే మనం సుఖం సుఖపడతాం. అందుకే ఎప్పుడైనా కూడా కష్టం రావాలి తప్ప సుఖం రాకూడదు. ముందు ముందు కష్టపడ్డామంటే తర్వాత సుఖం వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అదే ముందు సుఖపడి తర్వాత కష్టం వచ్చిందంటే మనం కష్టపడలేము అది జీవితంలోనే. అదే ఎందుకునైనా నీకు నేను చెప్పేది ఎప్పుడూ కూడాను, ఎందుకే నీ కష్టాలు అన్నది గాలి వానకి తట్టుకుని ఆ చెట్టు ఆ వృక్షం ఎలా మహావృక్షమైందో నువ్వు కూడా అలా కష్ట సుఖాలు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకొని నీకున్నవన్నీ కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని నువ్వు కూడా మహా పెద్ద పొజిషన్లోకి వెళ్ళిపోతావు, మహా మహాత్ముడు అయిపోతావు. కాబట్టి నువ్వు ఇవన్నీ తట్టుకొని నిలబడగలిగిన ప్రయత్నాలు చేయనైనా అప్పుడు నువ్వు కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళి సక్సెస్ఫుల్ మెన్గాను మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటావు అని చెప్తాడనమాట తాత. ఇదండి కథ. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. చాలామంది చూస్తున్నారు, కామెంట్లో పె లైక్ ఒక లైక్ కొట్టి కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. కామెంట్లో పెట్టి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఏమైనా మార్పులు చేర్పులుగా ఉంటే నేను చేసుకుంటూ ఉంటాను ఇంకా ఇందులోని. ఓకేనా? Okay friends, thank you, bye. Hello friends, పొడుపు కథకి స్వాగతం. ఇక్కడ పొడుపు కథ ఏంటంటే, సరస్సులో తేలియాడే తెల్లని పుష్పం, స్వచ్ఛమైన పుష్పం, కలువ కాదు, పద్మం కాదు, అది ఏమిటా పుష్పం? కామెంట్లో పెట్టండి జవాబు ఏంటని. అలాగే కథ ఎలా ఉందో కూడాను, తాత మనవడి కథ ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Okay friends, thank you.